Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. తాయారు ప్రమాణ స్వీకారానికి వజ్రపాటి ఫ్యామిలీని మొత్తం రమ్మని చెప్తుంది. ఇంట్లో వాళ్ళంతా రెడీ అయ్యి తాయారు ప్రమాణ స్వీకారానికి వెళ్ళడానికి బయటికి వెళ్తారు. తాయారు ప్రమాణ స్వీకారం చేసే చోటుకు వెళ్తారు. తాయారు వాళ్ళని చూసి రండి రండి అని అంటుంది. అప్పుడు వైజయంతి కంగ్రాచులేషన్స్ మినిస్టర్ గారు అని పూలమాల తీసుకువెళ్ళి తాయారు మెడలో వేస్తుంది. అప్పుడు తన తాయారు తన పార్టీ నేతలకు వీళ్ళే వజ్రపాటి ఫ్యామిలీ అని చెప్తుంది. తను వజ్రపాటి సుధాకర్, తను వాళ్ళ భార్య, తన కోడలు ఇంకా కొడుకు అని చెప్తుంది. తర్వాత కేదార్ ఇంకా జగద్ధాత్రిని చూపించి వీళ్ళు వాళ్ళకు దూర బంధువులు అవుతారు, వీళ్ళమ్మ పోలీసులను మోసం చేసి చనిపోయింది అని చెప్తుంది. కేదార్ను చూపించి ఈ పిల్లగానికి అమ్మ నాన్న లేరు, అనాథ అని చెప్తుంది. అప్పుడు యువరాజ్ పాపం కేదార్ వాళ్ళ అమ్మ తన తండ్రి ఎవరో చెప్పకుండానే చనిపోయింది అని అంటుంది. అప్పుడు జగద్ధాత్రి కోపం వచ్చి ఎవరన్నారు కేదార్కి తండ్రి లేడని, కేదార్కి తండ్రి ఉన్నాడు అని చెప్తుంది. అప్పుడు నిషి తన మనసులో ఇది అందరి పెద్దల ముందల తన తండ్రి ఎవరో చెప్పేటట్టుంది అని అనుకుంటుంది. అప్పుడు కౌశికి జగద్ధాత్రి అంటుంది, ఆపకండి వదిన నన్ను ఈరోజు అని చెప్తుంది.